పక్క పక్క తాకుతాను మరి
నా పిల్లలు ఎదుర్కొని వస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు.
తీసిపారే అబ్బో అమ్మోడు చల్ కింద చల్లాని
చిత్రశీల నగరమైన వస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు. పట్టువాడు బ్రాహ్మణయ్య వస్తా ఉన్నారే, వస్తా ఉన్నారు.
అనయ్యా అరే వచ్చేనా
చంద్రశీల నగరముల రాజుగారు ఉండే బంగుళాల ముందుకమ్మా,
టాటా బాయ్ బాయ్.
బంగుళాల ముందుకైనా వస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు.
పోలేదు పెడతావు రాక మా
పట్టువాడు బ్రాహ్మణయ్య రానే వచ్చేనా, వచ్చేనా.
జర వచ్చేనా మరి గోరకొండ
రాజు నారదుడు బంగ్లాల ముందు చేరుకున్నాడు. బాగా ప్రిల్ల తీసుకోరింగా.
అమ్మా ఇదే మా ఇల్లు.
ఇక్కడ ఆగిరింది
ఆ ఇల్లు మాదే, అది మా రాజుది.
ఏ బంగ్లా?
నీ అవమీనది కావచ్చు.
ఏ బాగా వలసిన
అయ్యో, ఆ ఇల్లు మాదేనా?
మాదే.
ఇంకా గిలావే చేయలేక నేను వచ్చినాక చేసుడే
నువ్వు అడుగు పెడతావు కాబట్టి ఇక అవుతుంది ఇక.
అయినా అక్కడ కూర్చున్న మీ మంత్రా మా జీతగాడా?
గాయనే మా రాజు నీ మొగడు, ఆయనే మా రాజు నీ మొగడు, నీ పేవిడి.
ఓ దేవుడా, ఫోటో పాడవాడా, ఫోటో చూస్తే సంబరపడితేనే నావా. ముసలోడు నట్టమైండో నడిచిన గడ్డ నక్కలు విక్కు తినలేనావా. తోటల్ల తోటల్లా మా చెల్లెలిసి పెడుతుంది, అమ్మతో చెప్పనైతుంది, అయ్యతో చెప్పనైతుంది. ఫోటో చూసి సంబరపడుతుంది కంటే పుత్తి పెద్దగానే ఉన్నది అనుకున్నానావో. ముసలోడు నట్టమైండో సంసారం ఎట్ట కూల పెడుతుంది నేను. మరి
మరి ఆ పిల్లని ఇంటలో ఇల్లు పట్టు వాడు బ్రాహ్మణ వెళ్ళిపోయినప్పుడు అరవై ఏళ్ళ వృద్ధుడు, యాభై ఏళ్ళకేమో తత్తు, అరవై ఏళ్ళకేమో తత్తున్నాడమ్మా. ఇక రాజు నంది వర్ధ రాజు చూడు.
రమ్మంటేనే పోతా ఇంట్లో.
ఏ పిల్ల
ఏంది
ఉంటావురా?
ఇంట్లోకి రావాలనా?
అవును, రాకపోతే ఎందుకు వచ్చినావు మరి?
భయం అవుతుంది.
నీకా ఓ పిల్ల ఎవరనుకుంటానము, నేనే నందివర్ధ రాజు, నువ్వు నాకు భార్యవు.
అయితే ఏంది మరి?
యువరాజ శ్రీకాంత ఇంట్లకు రమ్ము. ఏయ్ ముదుకు మాదనకు జన ముచ్చటాడరావే ముదుకు మాదన.
ముద్దుకు మాటలకు ముచ్చాట రావే.
ముద్దుకు మాజన ఆ చిలుకు ఎగేసింది దాన్ని పెద్ద పెద్ద తగ్గుతుంది.
వారి పుచ్చలాలు ఎక్కడ వేసినావు?
ఆ చిలుకు ఎగేసిన
అది అది ముద్దుకు మాటలకు ముచ్చాట రావే, ముద్దుకు మాటలకు.
జనక జన అయ్యో పురనీల గంధరవన పురనీల గంధరవన పొందునగరి సుందర పురనీల గంధరవన.
ఎర్రబెల్ల కాట నిరబె గెలిచి ముచ్చోటోడు ఎర్రబెల్ల కాట.
నాకు చెట్ట తిట్టొస్తాయి మరి.
ఏమని తిడతావు మరి?
బేసాలే బామ్మరిది నీ అబ్బాయి అక్కని
ఓకే అయినా అవన కరణ గుబ్బే సాలే బామ్మ రన్న మంచిదే కానీ పద్దబెల్ల కాట నిరవే పలిచి ముచ్చాట ఆడవే పద్దబెల్ల కాట.
అత్తైన బామ్మరిది అత్తైన బామ్మరిది. తల్లి సంక పిల్లనయ్యా నేను తల్లి సంక పిల్లనయ్యా నన్ను గోర నాయమా తల్లి సంక పిల్లనయ్యా.
వారి ఇది ఇంకా వసంక పోరేనా?
ఓరు తక్కువ ఉన్నదారా లారీ కొట్టుకున్న గౌడు బయటనట్టున్నది.
నీ తాడు తెంపిరు కాదు.
అయ్యో ఎర్రబెల్ల కాట
ఎల్సి
ఎర్రబెల్ల కాట.
అగసాటు బిందెనయ్యా
ఎవరికి ఇస్తున్నావా?
ముద్దమ్మ నిమ్మకాయ పిండి ముద్దమ్మ.
అగసాటు బిందెనయ్యా అంది కొయ్య నాయమా అగసాటు బిందెనయ్యా.
అరే అన్ననాథని కోసేదాను,
ఓహో ఎన్టీఆర్.
అరే అన్ననాథని కోసేదాను, అందకున్నదని కోసేదా, అన్ననాథని కోసేదాను.
భార్య భర్తలు వెనకని కూడుగా కూడుగా ముందుకుంటే భార్య భర్తలమ్మా.
ఇక మాల మీద ఉన్నారు. భోగంలో పిల్లని చెప్పలేదే. మరి ఆ భోగంలో పిల్లని తీసుకొచ్చి బామ్మ ఇక నీకు తులభారం ఉన్నదమ్మా అని ఆ తులభారం మీద కూర్చుండబెట్టిండు రాదు.
పడిగిపోయిన పిల్లలు మరి బంతిరాదు భూబంతిరాదు కాబిడ్డ పుష్పరాణి దేవినా. అలా పడిగిపోయిన పిల్ల
పిల్లలైనా
పడిగిపోయిన అన్నదమ్ములు ముగ్గురు.
పిల్లలైనా వాళ్ళ బడిగిపోయినా పిల్లలైనా
బంగారు మంచిరాదు భూ మంచిరాదు కాబిడ్డ పుష్పరాణి దేవినా. పిల్లలు ఇంటి ముందు
వచ్చిన వాళ్ళ మొగరు పిల్లలైనా
అయ్యయ్యో ఇంటి ముందు ఏగుండలకు తల్లి చచ్చిపోయి ఏడాది పొద్దున్నమ్మా తండ్రి కొండి ఆడశ్రీ కూతున్నది. ఆ యువతీవత నాయన అడిగిన వాళ్ళం కావాలనుకున్నారే. నాయన నన్ను యువతీవతి
కన్న తండ్రి ఉన్నదే
నానా నన్ను అన్న తండ్రి
కన్న తండ్రి
నాయనా మొగోని పంటే కూర్చుంటే చేసుకున్న భార్య కూర్చోవాలి, లేకపోతే తోడబుట్టిన చెల్లు అక్క ఉంటే కూర్చోవాలని అన్నా. ఆ యువదేవతి ఉన్నదో ఆ నాన్న అన్న తండ్రి
అయ్యయ్యో, పిల్లలు వచ్చినప్పుడు గురుని వెగులకు వెళ్ళు అన్నాయి.
ఏ
బామా యువరాజ్ శ్రీకాంత,
లొల్లి లొల్లి
ఓ
బామా నా పిల్లలు వస్తారు.
అంటే బుచ్చగాళ్ళు వచ్చావు, నేను నాయన పిలుస్తారు. ఎవరు ఆ బుచ్చగాళ్ళు?
బామా వాళ్ళు బుచ్చగాళ్ళు కాదమ్మా,
ఎవరు వాళ్ళు మరే?
ఎవరో కాదు, వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్పలేదా నీతోటి?
ఏమో బుచ్చగాళ్ళు వచ్చి నీ మోహన్ని నాయనని పిలుస్తారని చెప్పలే అలా కొడుకులు.
బామా వాళ్ళు బుచ్చగాళ్ళు కాదమ్మా,
ఎవరు వాళ్ళు?
నేను కన్నా నా పిల్లలు వాళ్ళు.
నువ్వు కన్న పిల్లలంటే వాళ్ళ భార్య తల్లి లేదా?
ఏడేళ్ళ పిల్లల నాడు నా భార్య చనిపోయింది. నా భార్య పేరు హైమావతి. బామా వాళ్ళు ఎవరు అనుకుంటానమ్మా, నేను కన్నా నా పిల్లలు. ఇప్పుడు అనుకున్నాడే కొడక
అంటే ఇప్పుడు వాళ్ళ అవ్వ చచ్చిపోయిందా?
చనిపోయిందమ్మా.
అంటే ఇప్పుడు నేను
మారువాచ్చినవు.
అంతే నాలుగులా అయ్యో తప్పుడు చేయలేవు కూతురు పళ్ళు మారవాను అన్నట్టేనా? ఏం పాపం పాడుపడ్డది. ఇంత బతుకు బతి మారువానం వచ్చినదే గొప్ప అయిపోయింది. అయినా అంతే, ఇంటి పక్క ఆక్రోశ కాను బోరింగ్ కాను నీళ్ళ కాను ఇంటి పక్క లొల్లేస్తే ఏమంటారు ఏమంటారు ఏమంటారు
ఎర్రలంజే కొద్దిలంజే బెర్రలంజే మారువాచిన లంజే అంటారు.
మారణ వచ్చింది.
అంటారా?
అంటారావా?
మారువానం వచ్చిందని అంటారులా? మారువానం వచ్చిందని మాటలు ఎక్కువ అంటారు.
కుమారా కొడక హరిబంది పువ్వంది బిడ్డ పుష్పరాణి దేవి
నీ
కొడకలారా హరిబంది రాజా, రెండు రెక్కలకు పిల్లలు దాపినాడే, రెండు రెక్కలు తండ్రి దాపినాడా.
అరే బంది రాజా
కొడక హరిబంతి, ఇంటికి పెద్దవాని విన్నానా,
నాన్న
కొడుకా
మీకు తెలియకుండా నేను ఒక తప్పు పని చేసినరా.
ఏమి తప్పు నువ్వు చేసినావే నాన్న, ఏ గిర్రంగా మాకు తెలపలేవా నాను?
కొడుకులారా, చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, మీరు కొడుకో మీకు తెలియకుండా నేను తప్పు పని చేసింది ఏదో కాదురా, యువతి యువతో కాదు,
అవును.
యువతి నాన్న
మారు పెళ్ళి నేను ఆడినాను, మారు పెళ్ళి నేను ఆడినాను కొడుకా.
నానా ఆడినాను అమ్మారు వెళ్ళి అన్న మాట నాన్న నోటికెట్లా వచ్చినదే నాను నాయను. నందివర్ధన రాజమావ ప్రాణమోవంగన్నదే అవ్వ చెప్పిన మాట మార్చినావా నాన్న? నాదా నందివర్ధన రాజా, మారు వెళ్ళి మీద మనసు పెట్టి మారు వెళ్ళాడితే వచ్చిన దాని కళ్ళ కింద చచ్చిందాని పిల్లలన్నదే నాయను. అవ్వ చెప్పిన మాట మరిచినావా? మమ్ములాగా ఎత్తవానే
పిల్లలారా, మిమ్మల్ని నేనాగవెందుకు చెప్తాను
ఏతురు నాన్న
కొడుకా. ఇవాళ మీరు ఎనిమిదేళ్ళ పిల్లలురా, ఎనిమిదేళ్ల కొడుకులకు నేను స్థానాలు పోసి బట్టలేస్తా.
నానా
మీ చెల్లె ఆడపిల్ల కొడుక, నీ చెల్లె పద్నాలుగేళ్ళ చెల్లైనాడు, నేను తాను పోయలేను కొడుక, నేను బట్టలేయలేను. చెల్లె కొరకు పెళ్ళాడినాను, చెల్లె కొరకు పెళ్ళి ఆడినాను
ఆడినాను నాన్న.
కొడుకారి బంది కొడుకా బంది, ఒక్క గడియ కత్తిరి కాడ ఒక్క గడియ మీ మీద ఉంటుంది నా జీవి. కానీ బామ యువరాజు శ్రీకాంత
ఓ
నీ మాట కాలిపోను. బామ రావే బామ యువరాజా కాంత, పిల్లల పైలం బామ భలే వాళ్ళు.
వాన తప్పదా
బామ యువరాజ కాంత, నా పిల్లలు పైలవమ్మ, అవలేని పిల్లలమ్మా. కొడుకులు మగబాయిగాళ్ళు కానీ నా బిడ్డ ఆడపిల్ల, నా బిడ్డని ఏదన్న మాట అంటే మా పిన్న తల్లికి మాట అన్నదని నా బిడ్డ బాధపడతదమ్మా. గది గది బాబా నా పిల్లలు నీ చేతిలో పెడతంటే గడుచుతారు పెడుతుతారువే అటవలు వస్తాలే.
గడి చూస్తాను, గడ్డి వస్తాలే మీ సడ్డకుడు అవ ఆయన లేడా అక్కడ చూస్తావు.
ఆ కుర్చీ కూర్చున్నాయి నేనా?
నువ్వు నా కొరకే లైన్ ఎత్తావా
ఇక సరే బాగానే ఉంది, బాగోతు
సింటూ?
బామా.
సుధాకర్ పేరు సుధాకరు.
కరెక్టేనమ్మా. వాళ్ళు ఏమనుకుంటారే, నా పిల్లలు నీ చేతిలో పెడతాను, నువ్వు గాడు చూస్తే వాళ్ళందరూ ఏమనుకుంటాను.
అట్లా కాదయ్యా, పిల్లలు తీసుకొచ్చి నా చేతిలో పెడితే ఆ పిల్లల ముఖం చూస్తే నీకే నవ్వచ్చును, ఆ పిల్లల ముఖం చూస్తే నాకే నవ్వచ్చును. మన ఇద్దరు నవ్వుకుంటా అంటే వాళ్ళు పిల్లలు ఎంత బాధపడతారో అని
అబ్బా ఇక నీ
నా ఫేసు ఆ టర్నింగ్
నా ఫేసు రిటర్నింగ్ ఇచ్చిన.
నీ ఫేస్కు ఇంకా టర్నింగ్ కూడా వస్తానా?
నా ఫేస్ కాడ ఛార్జింగ్ లేదురా, నా ఫేస్ కాదురా, నన్ను ఎక్కిరించి పెడతారు మీరు అందరు.
కానీ బామా నా పిల్లలు బయలు, ఇక నిన్ను పెళ్లి చేసుకున్నా కాబట్టి నేను కచ్చరికాడి పోవాలి.
నీకెందుకా, నేను లేనా? పిల్లలు చదువుకుంటా పో. అక్క పిల్లలు అవుతుంది, నా పిల్లలు అవుతుంది. రాంగా నెత్తిన పట్టుకొచ్చిన దానం తెచ్చిన
ఈ మాట ఎల్లకాలం ఉండాల బామా. సాదుకుంటే పుణ్యమమ్మ రామ రామ.
రామ రామ
మరవన్న తల్లి వచ్చింది పిల్ల దారి నన్న పేరు నీకుండాల బామ.
గది ఇచ్చిన ఏమంటావు మాకు?
మరవన్న తల్లి దారి నన్న పేరు నీకుండాల, కానీ పిల్లాగా చెప్తే నీకు పాపం
ఏమో నేనైతే మంచిగా సాధ అనుకుంటాను కానీ గుద్దుల పల్లెలు ఏం చేయకూడతారు మీరంతా సాటు మాటలు ఉన్నట్టు. కొడుకు అరిమంతి
అమ్మా
అమ్మా.
కొడుకు పువ్వంతి మీ అవ్వ మీకుంటే గింత కష్టం వస్తున్నా కొడుక,
అమ్మా మమ్మీ రాకపో రాకపో
మీ అవ్వ పోయి ఇంత దుఃఖం పెట్టుకట్టే కొడుక, బిడ్డ పుష్పరాణి మీ అవ్వ నువ్వు ఆడపిల్లవు బిడ్డ,
ఏ వేరు పిల్ల అంజేడు పారు అది నీది.
ఆడపిల్ల నీకు అవ్వలేక బిడ్డ. ఆ దేవుడు మిమ్మల్ని రాదాలనే నన్ను సూచించవచ్చు.
ఓ
ఆ ఎల్లకెళ్ళి కడతానే.
ఎల్లకెళ్ళి కడతాయిరా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ పుష్పరాణి కుమారా. హరివంతి భూవంతి బిడ్డ పుష్పరాణి ఇవాళ పిల్లగాళ్ళు చూస్తారు ఇంటి దుఃఖం అని గడిచిన అచ్చన విన్న తల్లి బాధపడ పిల్లగాళ్ళ ఎర్రల పండ చూస్తానంటారు. నెత్తిన కుంగేది వచ్చింది రాంగేం తెచ్చింది దొంగ ఉండ పిల్లగాళ్ళ దాత్తలేదు అంటారు. ఆ నింద నాకెందుకు రావాలి సచ్చిందా నా ఎమ్మడి ఏమవుతుందా వరారా. అగో మంచి పేరు రావాలి, మంచి పేరు మంటపడ్డా అంటారు. పిల్లగాళ్ళ లైన్ పడ కూర్చుని పెట్టింది. అన్నం పెడతానన్నాదమ్మా రామరామ.
అన్నం పెడతానన్నారమ్మా రామ. కన్నా కనుక కూర్చుని పెట్టింది. బిడ్డ కన్నం పెడతాంది. అగో కొడుకుల కన్నం పెట్టింది. కొడుకు రాకరే వంతి రాజా రామ రామ. బిడ్డ రావే పుష్పరాణి పుష్పరాణి. అడుగుడు ఇంత చిట్కాలు ఇటు చూస్తారా? ఆ ముసలివానికి భార్య చేతానం లేక ఎన్నాళ్ళు అవుతుందో ముసలి మిట్ట మిట్ట రావచ్చు. భర్త నాసుకున్న సంవత్సరం అయితే తెలుస్తుంది. మొగడంటే దేవుడు. ఓ దేవుడే వెనకకిది మొగడే మొదలు. అమ్మా భర్త కన్ను పెడతామమ్మా రామ రామ. మొగడా శాఖలేసింది, భర్తకు గుడ్డు పెట్టింది.
అవును కోడివా అరే బాతువా?
తిన్న ముఖం అయితే కదా ముసలు. కోడిగుడ్డు ఉడకబెట్టి పెట్టా భర్త బతకాలని. ఒక్కొక్క నా సంవత్సరం ముత్తంత ముత్తంత మూతిపోటు పడతారు. బిడ్డ తిను
పిల్లగాళ్ళ కన్నం పెట్టింది అన్నమో అన్నదే. అమ్మా ముగ్గురు పిల్లలు అన్నం తింటా ఉన్నారు. ముగ్గురు పిల్లలు అన్నం తింటా ఉన్నారు.
సరే అన్నం తింటా
అల్లి పిల్లగా అన్నాము అన్నం కలపోతున్నారు. అమ్మ తొలబొక్క ఎత్తేనా మలబొక్క ఎత్తేనా భోజార భోజనము అమ్మ భోజార భోజనము భోజనం పోయేసేనా. అవు అన్నారు అంటు వర్షం కలిగేనా.
అంటే బతకాలి, అవలేని పిల్లలు బతకాలి.
అమ్మా కలంగడ కత్త తల్లి.
బిడ్డ ఇంటికి ఇంటికి ఆడబిడ్డ కాదు బిడ్డ, నేను లేనా?
ఓ బిడ్డో ఇంటి బిడ్డ కాదు, గేడు గుర్రం ఉన్నట్టున్నా,
గేడుగుర్ర ఉన్నట్టు,
నేను లేనా బిడ్డ?
గేడు గుర్రం లెక్క
గేడుగుర్ర ఉన్నట్టు
ఇంకా చేరుకున్నాను నాతో నేను
తక్కువన్నావా మంచం
వాళ్ళు తెలుసు కట్టేస్తారు.
జడ్జావు.
మంది పెడతాడు ఉన్న కనువ, ఇంకో పెడతాడు ఉన్న కనువ. బిడ్డ అన్న అన్న నువ్వు పైలం.
సరే పర్వాలేదని అన్నమ్మ అన్నప్పుడు పడి అన్న తినిపిద ముగ్గురు పిల్లలేనా. పడివేటి కత్తరమ్మ రామ రఘురామ. పడివేటి కత్తరమ్మ రామ రఘురామ. మరి ఓదాల తల్లి చేతన్న తిన ఇంటికి అత్తలు అవలారా, మనం అవుతాయి రోజులు అవుతాయి అవలారా. పిన్న తల్లి కాదు కర్ర తల్లి కంటే ఎక్కువ వరుసుకుంటాను నేనా.
నేను నందివర్ధన రాజు అనుకున్నాడు. నాకేం బాధ అయ్యా, నా భార్య చూసినవా మరవన్న తల్లి అయిన పిల్ల ఎంత అవనంగా చూసుకుంటాను, ఎంత ప్రేమగా చూసుకుంటాను. ఆ ముగ్గురు పిల్లలు అన్నం తిని ఊళ్ళకి వెళ్ళిపోతుంటే ఊళ్ళో ఉన్న సపడం రామా బిడ్డ పుష్పరాణి దేవి కొడుకు అరిబంతి మీ నాన్న మల్ల పెళ్లి చేసుకుని మీ మరవన్న తల్లి మిమ్మల్ని మంచిగా చూసుకుంటుంది అంటే మంచిగా చూసుకోపోతున్నా మమ్మల్ని ఎడన పడ చూస్తుందని చెప్పుకున్నాం. మాకు పిన్న తల్లి కాదమ్మా, మా తల్లి హైమావతి ఉన్నప్పుడు మమ్మల్ని ఎట్లా చూసుకున్నదో మా పిన్న తల్లి ఎట్లా చూసుకుంటాను. మంచిది మంచిది అంట మంచితోటి చెప్పబట్టే, మంచిది మంచిది అంట మంచితోటి చెప్పబట్టే. పిన్న తల్లికి మంచి పేరు వచ్చినాడు. ఇక కచేరి మీద కూర్చుండి నందివర్ధన మహారాజు. నా భార్య ప్రేమ కళ్ళ భార్య అయిపోయింది, మంచిగా అవనంగా చూసుకుంటాను అని తనమంట రాజ్యమమ్మ రామ రామ రాజమల్లా ఏలుతున్నాడు నందివర్ధన రాజు.
అట్లా కొన్ని రోజులు ఆ రోజులు గడవబట్టిన మరి కొన్ని రోజులు మందనాలు అరవై ఎనిమిది రెండు పదేళ్ళ పిల్లలైనమ్మా. పది రెండు పన్నెండేళ్ళ పిల్లలు పెరుగుతానమ్మా. ఆ తల్లి చేత అన్నం అన్నం తింటానున్నరా. బల్లల్లానే పిల్లలు చదువుకుంటానున్నారు. పొద్దు చెప్పిన పాడమే మా పూన పా చెప్పిన మా పూ చెప్పిన పాడు పొద్దున పా చెప్పిరి. ఆ గురువు చెప్పిన పాడమే గురుకులానే తెలిసిన కూడా పద్నాలుగేళ్ళ బిడ్డలు పెరుగుతున్నారమ్మా. ఆ ఈడు రాని బిడ్డకు ఈడు వస్తానున్నా. తోడుకు విధమైన కోరపడసం వల్ల ఇరు కొడుకులైనా ముసలోని చేసుకుంటే సుఖం అంటారు,
అంతే.
ముసలోని చేసుకుంటే సుఖం అంటారు. ప్రేమలు ముసలోని చేసుకుని ఏం సుఖపడ్డా అవలాని చెప్పులు
చీర కట్టిందా?
సిగ్గులేదా?
నీకేం పని బాగా పిల్లలు పోతా
అట్లా కాదు, ఆ పిల్లలు ఉన్నా చెప్పి నాకు గురించి అడుగు.
ఎంతసేపు
ఆ భట్టోడు చెప్పడా, భావనుడు చెప్పడా, అనుమానం చెప్పకపోతే పెద్ద మనిషి. ఆ అట్లయితే అట్లా. కానీ ఇప్పుడు ఆ పోరు పెద్ద మనిషి అయింది, ఆ పోరికి ఆ రాజ్యం ఇవ్వాలంట. ఆ పోరునికి పెళ్లి చేసినాక వీని సగరాజ్యం వాని సగరాజ్యం అంటారు. ఆ పోరగాళ్ళ పోరం చేసేవారికి గీయాలి ఆయన. నేను కన్నా పోరగాళ్ళు నేను బతకాలి చెప్పు.
ఎవరా నాకు మాట దోషి పాడు పడతలేదు, నాకు అమరాలు పుడతాడు.
ఇంకా కట్టవా నువ్వు? అవునే, ఇంకా కట్టవా?
అదే కరణా నేను కరణా
ఇంకా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు
నువ్వు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు నాన్న ఇప్పుడు పద్నాలుగు పదిహేను ఉన్నా.
ఉంటే అయిపోయిందా?
అమ్మమ్మ పొరగాళ్ళు పాడవడం వాళ్ళట రావాలే రామ రామ, వాళ్ళట రావాలే రామ రామ, పొరగాళ్ళు పాడవడా రామ రామ, ఎవరి గండ ఉండే రామ రామ, ఎవరి పిండ ఉండే రామ రామ, ఎవరి కట్ట కానీ ఎవరి గుడ్డ ఊరి నా సామి కన్న పిల్లలు ఎవరి కనుభూమి చేసి లంజనా సమితి రావో. కూరగాయలు చంపిందని కాదు, ముగ్గురు పుట్టుకు అనిపించాలి. ముగ్గురు పుట్టుకు అనిపిస్తే ఇక నాకు పుట్టిన వాళ్ళకి ఈ రాజ్యం దేశం బంగ్లాలు భవంతులు అంతా నాకైతాయి, నా పిల్లలకైతే.
నీ పిల్లలు నమ్మకమే.
మరి వచ్చిన కానించి ఒక్కనాడన్నా సుఖపడ్డట్టున్నదా?
లేదు లేదు.
వాని బట్టలు విండా, దాని బట్టలు విండా, దానికి స్నానం చెయ్యా, దీనికి స్నానం పంపియా, వీని కొంచెం పెట్టా, వాని కొంచెం పెట్టా, చేసి చేసి
చేసి చేసి నా రెక్కలు బొక్కలు.
ఆ రెక్కలు పొక్కలు,
రెక్కలు
ఓ రంజకొడుక బొక్కలను బొక్కలు బొక్కలు
ఆ బొక్కలు బొక్కలు.
సగం అవుతుంది. కాబట్టి కాస తులవారం మీద కూర్చుంటా మా ముసలైన కత్తిరికాడు వేయండు. ఇక పొలగాలు పల్లె అవ్వా పొలవారం మెత్తానే ఉన్నది రా, మంచిగా ఉన్నది. రామ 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 ఉయ్యాలో మంచి రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో మంచి రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రమణి నడవంగా ఉయ్యాలో, రైగల్ మెరియంగా ఉయ్యాలో,
రమణే నడవంగా ఉయ్యాలో, రైకల మెరవంగా ఉయ్యాలో.
రైగల వీరనాట ఉయ్యాలో, రంబాల రంగా ఉయ్యాలో,
ఉయ్యాలో,
తనగలేదా పంగ ఉయ్యాలో, సింగులే వెరియంగా ఉయ్యాలో, ఉయ్యాలో, సింగుల వీరనాట ఉయ్యాలో, సిరికార రంగా ఉయ్యాలో, చేతులే విసరంగా ఉయ్యాలో, కొంగులే వెరియంగా ఉయ్యాలో, కొంగుల వీరనాట ఉయ్యాలో, కోయిల రంగా ఉయ్యాలో. రాయమల్లు చల్లంగుండు రాయమల్లు నువ్వు సక్కంగు.
అరే కొడుకు అని బంతి రాదు, భూ బంతి రాదు, కాబిడ్డ పుష్పరాణి దేవిరా. పగటి అలా మాత్రం పడి చిట్టు కాగానే పిల్లలు ఇల్లు దారి పట్టిల్లు.
ఇల్లు దారి పట్టుకొని వస్తంటే అరే వాళ్ళ పిల్లలు ఆటాడుతంటే చెల్లె పుష్పరాణి అన్నదే నవ్వో.
ఆడపిల్లలంటే ఏ పిల్లగాలకైనా ఆటలంటే ఆందో సంతోషం అనిపిస్తుంది.
ఏయ్
మరి ఎవరయ్యా ఆ బడి పోయి చిన్న తీసుకొని ఆకటాలకి ఇంటికి వస్తా అంటే ఆర్యరాల పిల్లగాందల ఆటలు మరి కింద ఆటాడుకుంటాడు. ఆడల పుష్పరానికి ఆటకల్లా చూసింది. అన్నారు వంతి రాజా, అన్నా భూపతి రాజా,
ఏయ్
అన్నయ్యా ఆ పిల్లగాళ్ళందరూ నాతోటి పిల్లగాళ్ళందరూ ఆటాడుకుంటారు, పాటలు పాడుకుంటారు. ఆడని చూస్తే నాకు ఆనందం అనిపిస్తుంది. మరి తింటేనే ఒక కడుపు నిండుతుంది, ఆట ఆడుకుంటే బుద్ధి తీరుతుంది. అన్నయ్య ఇవాళ ఆట ఆడుకుంటా నాకు ఆకలి అయితే లేదు, మీరు ఇంటికి పోయి తల్లి చేత అన్న నిన్న మళ్ళా బడికాడికి పోయి పోయేటప్పుడు నన్ను తీసుకపోన్లే అన్న అని అన్న చెప్పింది. ఆ చెట్టు కింద చెల్లి ఆడుకుంటుంది.
చెల్లెలా ఎవరి జోలి పోకమ్మా, ఎవనోరు ఎతుండదో ఆటాడుకొమ్మని చెల్లెను వాడ వదిలిపెట్టి ఇంటికి రాకుండా అన్నల కరమెట్లా ఉండను. పిల్లలు అక్కడ వదిలిపెట్టి ముందు మూడు అడుగులు ఎత్తడి బల్లి బలి కుడి కన్ను వదులుతున్నదో హరివంతి భూబంతి రాదు కాదు ఏమా. రామ రామో రామ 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 అన్నదమ్ములు ఇద్దరు అయితేనే మాయమ్మో. ఆ భవనల ముందు ఎరియారు భవనల అరే మంది రాదు భూమంది రాదు ఇంటి ముందు గదిరాలకు విన్న తల్లి ఇవరా శ్రీకాంత తులభారం మీద కూర్చోను తులభారం ఊగుతుంది అవ్వా. అమ్మ ఆగలైతా అమ్మా ఆగలైతా అన్న వల్ల పెట్టావే మాయమ్మో. అమ్మా విన్న తల్లి ఎన్నడైనా ఇంటికి ముందుకు రాగా కొడుకులార రమ్మని ఇంట తీసుకుపోయి మాకు అన్నం పెట్టేదే అవ్వా. మా అవ్వ ఎక్కువ రాలేదు, నువ్వు తక్కువ రాలేదు అవ్వో. అమ్మా బడికి అలా
అమ్మా బడిగియాలా
అన్న వల్ల పెట్టావే మాయమ్మో.
ఓ
అమ్మా ప్రియ తల్లి,
అన్నం పెట్టనున్న సాహిత్యం తాదుల్లా కొడుకులకు అన్నం పెట్టిన తల్లి ఉంటుంది ఎవరన్నా.
అమ్మా బడికి అవుతుంది అన్నం తిని మేము బడికి పోవాలమ్మా.
పొలగాళ్ళకు బడిగల్ల అయింది, పొలగాలు అన్నం కచ్చి అన్నం పెట్టకపోతే ఈ కుదరపల్లి నా సంవత్సరం అంటారు. లంచముండ నేను తినకొంగేసుకొని వచ్చింది పోరగాళ్ళు ఆగం చేస్తుంది అంటారు. అన్నం పెట్టలే అంటారు. ఇద్దరు వచ్చిరా పోరగాళ్ళు,
నా పొరుగు చేస్తావు.
ఎవరో పొడుగు చేస్తా పోరగాళ్ళు ఇద్దరు.
ఆడ ఏం లేదు అవ్వ, ఆడ చరిత్ర కనబడుతుంది.
ఓ లంజ దొంగ, దాని సూపే దొంగ సూపు.
లంచపోయి లంచపోరు అత్తలేదు కదా. ఆ పోరు అత్తలేదు. ముగ్గురు ఒకసారి పిట్టలు టమా చేస్తే కదా ఒక్క దెబ్బకే మూడు పిట్టలు టహా.
మూడు పుట్టిన
అబ్బా.
మంచి పేరు కాదనుకో, ఎట్టంటే కట్ట చేయాలి.
అమ్మా ఆకలి అవుతుందమ్మా, మేము బడికి పోవాలి తల్లి.
ఆకలి అయితే కొడుకు అట్లా కూర్చోపోరు, చెల్లి అత్తలేదా?
చెల్లెకు ఆకలిగా లేదట. మరి వాళ్ళ పిల్లతో ఆట మరలు ఇక్కడ ఆటాడుకుంటుందమ్మా.
అయ్యో ఈ పోరగాళ్ళు వచ్చినాక ఆ పోరు నా మాట నమ్ముతుందా నవ్వా? చెవులు కోసులకు చిటికలకు నమ్ముతుందా? ఓ దేవుడా దేవుడా. మరి పోరగాళ్ళు చంపుదామయ్యా అని నేనంట. నా మూడు చంపుతేస్తాడా? వాళ్ళు నలుగురు, నేను ఒక్కదాన్ని. వాళ్ళు నన్నే
రావు రావు చెప్పు.
రావు రావు అట్లా కానీ.